హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas movie news channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
మాస్ మహారాజా రవితేజ నటించిన మాస్ జాతర చిత్రం విడుదల తేదీపై నెలకొన్న ఉత్కంఠకు తెరపడింది. పలుమార్లు వాయిదా పడిన ఈ సినిమా ఎట్టకేలకు అక్టోబర్ ముప్పై ఒకటిన ప్రేక్షకుల ముందుకు రానుంది. హైపర్ ఆదిరవితేజల సరదా సంభాషణతో ఈ విడుదల తేదీని ప్రకటించారు. అభిమానులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మాస్ మహారాజా రవితేజ హీరోగా తెరకెక్కిన తాజా చిత్రం మాస్ జాతర. ఈ సినిమా ఏడాది సంక్రాంతి పండుగను పురస్కరించుకుని ప్రేక్షకుల ముందుకు రాబోతోంది అంటూ చిత్రబృందం అధికారికంగా వెల్లడించారు. అయితే ఈ సినిమా మాత్రం ఇప్పటివరకు విడుదలకు నోచుకోలేదు. ఈ క్రమంలోనే మాస్ జాతర సినిమా release గురించి అభిమానులు ఎన్నో సందేహాలను వ్యక్తం చేస్తున్నారు. అయితే తాజాగా చిత్రబృందం మాస్ జాతర సినిమా విడుదల తేదీని ప్రకటించారు. ఎంతో విభిన్నంగా హైపర్ ఆదిరవితేజ మధ్య సరదా సంభాషణను కొనసాగిస్తూ ఈ విడుదల తేదీని ప్రకటించడంతో రవితేజ అభిమానులు ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా హైపర్ ఆది రవితేజను ప్రశ్నిస్తూ మాస్ జాతర ఎప్పుడు విడుదలవుతుందని చెప్పడంతో సంక్రాంతికి వస్తుందని చెబుతారు. అయితే సంక్రాంతికి వాయిదా పడడంతో తిరిగి హైపర్ ఆది రవితేజను ప్రశ్నించడంతో సమ్మర్లో విడుదలవుతుందని చెబుతారు. అప్పుడు కూడా వాయిదా పడటంతో ఈసారి వినాయక చవితికి పక్కాగా వస్తోంది అంటూ రవితేజ చెప్పారు. అయితే సెప్టెంబర్ ఇరవై ఏడో తేదీ కూడా ఈ సినిమా వాయిదా పడడంతో మరోసారి హైపర్ ఆది రవితేజను ప్రశ్నిస్తూ సంక్రాంతి అయిపోయింది, సమ్మర్ అయిపోయింది, వినాయక చవితి అయిపోయింది, మాస్ జాతర ఎప్పుడు అంటూ ప్రశ్నించడంతో వెంటనే రవితేజ నిర్మాతకు ఫోన్ చేస్తాడు. హలో చింటూ, ఎక్కడున్నావు? మన భవిష్యత్తు ఏంటి? సంక్రాంతి, సమ్మర్, వినాయక చవితి కూడా అయిపోయింది, మరేంటి చెప్పు అంటూ రవితేజ ప్రశ్నించడంతో సినిమా విడుదల తేదీ గురించి తెలియజేస్తూ ఈసారి ఎలాంటి ఆటంకాలు లేకుండా అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ మాస్ జాతర రాబోతుందని, ఇది ఫిక్స్ అంటూ సినిమా విడుదల తేదీని ప్రకటించారు. ఇలా అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ ఈ సినిమా విడుదల కానున్న నేపథ్యంలో అభిమానులు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఒకటి నాలుగు ఎనిమిది నాలుగు రెండు ఒకటి రెండు ఎనిమిది వందల ఎనభై ఆరు నుండి ఒకటి రెండు వేల ఇరవై ఐదు. ఇక ఈ సినిమాను సితార ఎంటర్టైన్మెంట్ బ్యానర్పై సూర్యదేవరనాగ వంశీ నిర్మించగా భాను భోగవరపు ఈ సినిమాకు దర్శకత్వం వహించారు. ఇక ఈ సినిమాలో రవితేజకి జోడిగా శ్రీలీల నటించిన విషయం తెలిసిందే. ఇక ఇప్పటికే సినిమా నుంచి విడుదల చేసిన అప్డేట్స్ సినిమా పట్ల మంచి అంచనాలనే పెంచేశాయి. ఇక ఈ సినిమాలో రవితేజ మరోసారి పోలీస్ ఆఫీసర్ పాత్రలో కనిపించబోతున్నారు. ఇక గతంలో రవితేజ పోలీస్ ఆఫీసర్ పాత్రలో నటించిన సినిమాలన్నీ కూడా బాక్సాఫీస్ వద్ద అద్భుతమైన విజయాన్ని అందుకున్న నేపథ్యంలో ఈ సినిమాపై కూడా అదే స్థాయిలో అంచనాలు ఉన్నాయి.
ఇక శ్రీ లీల రవితేజ కాంబినేషన్లో ప్రేక్షకుల ముందుకు వచ్చిన ధమాకా సూపర్ హిట్ కావడంతో ఈ సినిమా కూడా పక్క బ్లాక్ బాస్టర్ అంటూ అభిమానులు ధీమా వ్యక్తం చేస్తున్నారు. మరి ముప్పై ఒకటో తేదీ మాస్ జాతర ఎలా ఉండబోతుందో తెలియాలి అంటే ఎదురు చూడాల్సిందే. వింత వ్యాధితో బాధపడుతున్న అజిత్ సరైన నిద్ర లేదంటూ పలు వాయిదాల అనంతరం మాస్ జాతర సినిమా విడుదల తేదీ ఖరారు కావడంతో రవితేజ అభిమానులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అక్టోబర్ ముప్పై ఒకటిన థియేటర్లలో సందడి చేయనున్న ఈ చిత్రం ఎలాంటి విజయాన్ని సాధిస్తుందో చూడాలి.